ఏ చేతులు పుక్క పడతాయి.
ఏ నీళ్ళు ఉంటే పొక్క పడుతుంది, ఇంత పొక్క పడదు.
थोड़ा వాటర్ దాలో ఉస్మే.
ఇంత రెడీ, ఇంత రెడీ కొడతాను
ఇది పేపర్ ఇక్కడ పెడితే మనకు సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది, ఎక్కువ మోతాదుగా వస్తుంది అనమాట.
ఏ రౌండ్ చేసి పెట్టు, రౌండ్ చేసి పెట్టు, అట్లా కాదు. బస్.
ఇంకోసారి ఫైర్ చేసి చూపిస్తున్నాడు తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. మన దగ్గర రైతుల కోసం ఒక పరికరాన్ని తయారు చేయబోతాం ఫ్రెండ్స్. అదేంటంటే కోతిల బెడద నుంచి మనకు ఒక గన్ను, సౌండ్ గన్ అనమాట. అయితే వెనకాల కనిపిస్తున్నారు కదా, ఆయన తయారు చేస్తున్నారు. ఆ వీడియోలో ఏం చూపించబోతున్నా అంటే ఇది ఎలా తయారు చేయబోతున్నాం అనేది చూపిస్తున్నాము. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెమే వస్తుంది.
డమ్మీ ఒకటి, 2.5 ఇంచుల పైపు, 2 ఇంచ్ పైప్, కనెక్టర్, లైటర్,
ఈ గమ్ము కూడా వాడతారా దానికి?
గమ్ము.
ఎంసీల్ కూడా వాడతారా?
దీనికి ఇక్కడ ఒక రంధ్రం, లైటర్ ఒకటి, వెనకాల రంధ్రం కొట్టాలి.
ఈ లైటర్ కూడా వస్తుందేమో.
ఇక్కడ ఇటు సైడ్ ఒక రంధ్రం, ఇది ప్యాక్ ఇలా చేయాలి.
ఓకే,
ఇది దానికి ఇలా ప్యాక్ చేసిన తర్వాత ఈ రంధ్రంలో కార్పెట్ వేయాలి, కొంచెం వాటర్ వేయాలి. ఇది ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది. దాని నుండి కోతులు, పిట్టెలు, పందులు రాత్రిలో వెళ్ళిపోతాయి.
అంటే రైతులకు ఒక ఫ్రెండ్ లాగా అనమాట.
రైతు, నేను రైతు కాబట్టి నాకు ఇలాంటి ప్రాబ్లం జరుగుతుంది కాబట్టి నేను తయారు చేసుకున్నాను.
ఇందులో ఈ కార్పెట్ వేయాలండి. ఆ కార్పెట్ వేస్తేనే మనకు అది కరెక్ట్గా వర్క్ చేస్తుంది.
అన్నం బస్. ఏ అంతగానే వేయకు, చేతులు చేకే
ఈ హోల్లో వేసుకుంటే
తోడు పానీ లాగా
కొన్ని నీళ్లు పోయాలి దాంట్లో.
కొన్ని. బస్.
ఇప్పుడు ఫైర్ చేస్తారు చూడండి.
ఏ చేతులు పుక్క పడతాయి.
ఏ నీళ్ళు ఉంటే పొక్క పడుతుంది, ఇంత పొక్క పడదు.
थोड़ा వాటర్ దాలో ఉస్మే.
ఇంత రెడీ, ఇంత రెడీ కొడతాను.
ఇది పేపర్ ఇక్కడ పెడితే మనకు సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది, ఎక్కువ మోతాదుగా వస్తుంది అనమాట.
ఏ రౌండ్ చేసి పెట్టు, రౌండ్ చేసి పెట్టు, అట్లా కాదు.
ఇంకోసారి ఫైర్ చేసి చూపిస్తున్నాడు తమ్ముడు. Grand success. Okay friends, చూశారు కదా, అన్న అయితే రైతు ఈరోజు ఒక మంచి పరికరాన్ని అయితే తయారు చేసిండు. అన్న పేరు మీరు చెప్పండి, ఎక్కడ ఉంటారు మీరు?
తుమ్మల రమేష్, పరిగినాది. నేను ఒక 10 ఎకరాలు వ్యవసాయం చేస్తాను. ఎక్కువ కూరగాయలు పండిస్తాను. ఈ మధ్యలో కోతులు ఎక్కువ వచ్చినాయి, వేసిన పంటలు నిగలనిస్తలేవు. కాబట్టి ఇది జర సెర్చ్ చేసి 2-3 గంటలు సెర్చ్ చేసి ఉన్న పాత పైపులు, ఉన్న ఇంటి దగ్గర ఉన్న పాత పైపులు తీసుకొని ఈ గన్ను తయారు చేయడం అయింది. ఈ గన్ను నుండి బాగా శబ్దం వస్తుంది. ఈ శబ్దం వల్ల కోతులు, పిట్టెలు, అడవి పందులు అన్నీ వెళ్ళిపోతాయి.
షాప్కా అడ్రస్ బోలో ఖాళీ.
పరిగి మారుతి హార్డ్వేర్ రమేష్ అన్న ఎప్పటికీ మన తాన వస్తూనే ఉంటారు. అతను ఈ ప్రోగ్రామ్ చేద్దామని తీసుకొస్తే రమేష్ అన్న ఉపాయంతో మేము ఈ చేయగలిగాము. అంతేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.